అంగన్వాడీ కార్యకర్తలు ఆయాలు తలపెట్టిన సమ్మె 10వ రోజుకు చేరింది. గురువారం నాడు స్థానిక పొదిలి మండల పరిషత్ అభివృద్ధి కార్యాలయం ప్రాంగణం నుండి ఆర్టీసీ బస్టాండ్ వరకు అంగన్వాడీ కార్యకర్తలు ప్రభుత్వం మొండి వైఖరి నిరసనగా భిక్షాటన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా అంగన్వాడీ వర్కర్స్ యూనియన్ నాయకురాలు శోభ మాట్లాడుతూ తక్షణమే ప్రభుత్వం మొండి వైఖరిని విడనాడి తమ డిమాండ్లు పరిష్కరించాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వం దిగి వచ్చే వరకు సమ్మె కొనసాగుతుందని ఆమె అన్నారు. ఈ కార్యక్రమంలో సిఐటి జిల్లా కార్యదర్శి ఎం రమేష్, అంగన్వాడీ వర్కర్స్ యూనియన్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
నిలబెట్టుకోవాలి తెలంగాణ అదనంగా 1000 రూపాయలు ముఖ్యమంత్రి హామీని నిలబెట్టుకోవాలి. తెలంగాణ అదనంగా 1000 రూపాయలు ముఖ్యమంత్రి హామీని 2000 రావాలి హామీని నిలబెట్టుకోవాలి. తెలంగాణ అదనంగా 1000 రూపాయలు ఐక్యత, రాలే అంగన్వాడీల ఐక్యత, ఇవ్వాలి అంగన్వాడీలకి.